ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవిందా గోవిందా. 208. పద్మ మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు పుట్టింటి వారమైన మేము
వస్తూ పోతూ ఉండవలసిందిగా, వాచ కర్మణ శ్రీనివాసుని పదసాక్షిగా కోరుకొనుచు పుట్టింటి వారమైన మేము ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు
ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు ధాన్యములతోటి నిండు నూరేళ్ళు వెయ్యి వెయ్యేళ్ళు యుగాంతముల వరకు మా వంశం వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని ఆడపడుచులమైన మేము మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
ధాన్యములతోటి నిండు నూరేళ్ళు వెయ్యి వెయ్యేళ్ళు యుగాంతముల వరకు మా వంశం వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని ఆడపడుచులమైన మేము మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా పుట్టింటి వారికి పెట్టు పసుపు కుంకుమలు
పుట్టింటి వారికి పెట్టు పసుపు కుంకుమలు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
తగినల మంచపు జాజర జగడపు చనవుల జాజర. తగినల మంచపు జాజర జగడపు చనవుల జాజర. మల్లెల దరముల ముడిచిన బరువున మల్లపు సరసపు మురిపెమున మల్లెల దరముల
జగడపు చనవుల జాజర
ఆనందమానందమా శ్రీనివాస పెళ్లి కొడుకాయనే,
మన పద్మావతి పెళ్లి కూతురాయనే.
కేశవ కేశవ శ్రీ జగన్నాథ హరి.
అమ్మ సిగ్గుపడకే వదిలున్నాడు పెళ్లి కొడుకు, నూరేళ్ళ పంట పండేనే,
గారాల సిరులు నిండేనే,
బంగారు.
వైన వాడు వరుడు, ఈ మరదలు కొరడు గనుడు. వేసేను మూడు ముళ్ళు, ఇక కురిసేను పూల జల్లు. ఈ శ్రీనివాస కళ్యాణం మనసంత నిండే ఆనందం. బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను.
జై Siva Kesava Shri Jagannatha.
హే సుభానన, హే సుభానన,
పార్వతి నందన సుభానన,
పార్వతి నందన సుభానన,
పాహి ప్రభో మాం పాహి ప్రసన్న,
పాహి ప్రభో మాం పాహి ప్రసన్న,
పాహి ప్రభో మాం పాహి ప్రసన్న,
పాహి ప్రభో మాం పాహి ప్రసన్న.
గౌరీ నందన గజానన,
గౌరీ నందన గజానన,
గిరిజానందన నిరంజన,
గిరిజానందన నిరంజన.
పార్వతి
మా దుర్గా భవానీ
చల్లంగా చూడు భవానీ, అమ్మా దుర్గా భవానీ, మా తల్లి
చల్లంగా చూడు భవానీ. కనకదుర్గ మాతవే,
తల్లివే దుర్గా భవానీ, కనక దుర్గా మాతవే దుర్గా భవానీ, గణపతికి తల్లివే దుర్గా భవానీ, కనక దుర్గా మాతవే దుర్గా భవానీ, కంచి కామాక్షి మధుర మీనాక్షి విజయవాడనందు వెలసిన దుర్గమ్మవే
అమ్మా దుర్గా భవానీ,
మా తల్లి చల్లంగా చూడు భవానీ, అమ్మ దుర్గా భవానీ, మా తల్లి చల్లంగా చూడు భవానీ. విజయవాడ నగరమందు దుర్గా భవానీ, కృష్ణానది తీరమందు దుర్గా భవానీ, విజయవాడ నగరమందు దుర్గా భవానీ, కృష్ణానది తీరమందు దుర్గా భవానీ, ఇంద్రకీలాద్రిపై కొలువున్నావే తల్లి, భక్తులను బ్రోచేటి దుర్గా భవానీ.
అమ్మా దుర్గా భవానీ, మా తల్లి
చల్లంగా చూడు భవానీ, అమ్మా దుర్గా భవానీ, మా తల్లి చల్లంగా చూడు భవానీ. వేపాకు తోరణాలు దుర్గా భవానీ, వేడుకతో సంబరాలు దుర్గా భవానీ, వేపాకు తోరణాలు దుర్గా భవానీ, వేడుకతో
అమ్మ దుర్గా భవానీ, మా తల్లి చల్లంగా చూడు భవానీ.
జై Siva Kesava శ్రీ జగన్నాథ హరి. జై దుర్గా భవానీ రఘుకుల తిలక చిరునవ్వులు చిందే అధరం, నుదుటన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అధరం, మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెల మాలలు కట్టి నీ జడలో వేసెదరా.
నిన్నెత్తి ముద్దులాడెదరా.
కౌసల రామారా, కౌసల్య రామారా, కౌసల రామారా, కౌసల్య రామారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై వారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారా, అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక దిద్ది, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక దిద్ది, నా మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా, నా మనసును మాలగా చేసి వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కౌసల రామారారా, కౌసల్య రామారారా, కౌసల రామారారా, కౌసల్య రామారారా. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష.
గోవింద హరి గోవింద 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 హరి గోవింద నందనందన గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద. బ్రహ్మ కడిగిన పాదము చెలగి వసుధ గొలచిన నీ పాదము పాదము బ్రహ్మము తానని పాదము బ్రహ్మ కడిగిన పాదము పాదము బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానని పాదము బ్రహ్మ కడిగిన పాదము పరమయోగులకు పరి పాదము తిరువెంకటగిరి తిరుమలి చూపిన పరమపదము నీ పాదము బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానని పాదము బ్రహ్మ కడిగిన పాదము. జగన్నాథ హరి.
బంగారు ఉత్తరజన్యము, వెండి ఉత్తరజన్యము, నూలుపోగు ఉత్తరజన్యము. పంచభూతాల సాక్షిగా చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను, నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను.
పంచభూతాల సాక్షిగా చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను, నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాము, నీకు దానమిస్తున్నాము.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము.
ఆనాడు ఆకాశరాజు ధరణీదేవి కడిగి తరించిన పాదాలు, బ్రహ్మదేవుడు కడిగి తరించిన పాదాలు, ఏ పాదమైతే తగిలి రాయి కూడా స్త్రీ రూపంగా మారిందో అలాంటి శక్తివంతమైన పాదాలని పుణ్యదంపతులు వైశాఖ మాసంలో స్వామివారి పాదాలు కడిగి పునీతులైనారండి. మనందరికీ కూడా చూసే భాగ్యం, చేసే భాగ్యం కల్పించిన ఈ పుణ్య దంపతులకు స్వామివారి శుభాశీస్సులు అందజేయుగాక.
తదాస్తు తదాస్తు.
వెంకటరమణ.
గోవింద గోవింద.
జీలకర్ర బెల్లము శుభసూచకరమట. శరీరాల్లో ఉన్న దోషాలు పోతాయట. జీలకర్ర బెల్లము శుభసూచకరము.
అడ్డము తీసి వేసి ఒకరిని ఒకరు కళ్యాణము ఆది మూలమై ఆది మూలమై తిరుమల కీర్తిని ధరణిని పెంచగా ధరణిని పెంచగా అఖిల జగాలు సుకృతి నిండగా. కళ్యాణ వేదిక చేరిన క్షణము ముల్లోకాలే మురిసిన సమయము కళ్యాణ చూతమురారండి.
రమణ.
గోవింద గోవింద.
ఇది చదవండి.
వచ్చిన బంధు జనాలే అక్షింతలనే వేసినగా.
శ్రీనివాసుడు చిరునగవులతో భార్య ప్రక్కన కూర్చునగా,
పద్మావతి పొందెనుగా.
బంగారు పళ్ళాలు 9 పెట్టి నవరత్నములే నిండుగా పోసి
ముత్తైదువులే తీసుకువచ్చి దంపతులు ఎదురుగా పెట్టిరుగా.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద.
పెళ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే కూతురు పెట్టిన పెద్ద పెళ్ళి నిదానమైన పెళ్లి కూతురు, పొడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. కేశవ కేశవ శ్రీ జగన్నాథ హరి.
వచ్చి దంపతులు ఎదురుగా పెట్టురుగా.
ఒకరికి ఒకరిని ఎదురెదురుగా వధూవరులను కూర్చోబెట్టి
గోసుల నిండా ముత్యాలు పోసి మంత్రాలెన్నో
శ్రీనివాసుని
నవరత్నాలే రంగులు మారుతూ జలజల
ఉత్సాహముతో తలంబ్రాలనే పోసుకొని
సుందరమైన దృశ్యము చూసి చిన్నలు పెద్దలు సందడి చేసి
పచ్చని పూలతో దండలు కట్టి దంపతులిరువురు మెడలో వేసి వెండి మందార పుష్పాల దళాలు
తలంబ్రాలు,
తలంబ్రాలుగా పోస్తున్నారండి. వేడు భోగంలో శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో పద్మా కళ్యాణమే ఇలలో శ్రీనివాస పద్మావతి కళ్యాణమే
మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే.
ఇంతకన్నా గొప్ప పెండ్లి జరగలేదని,
అంతకన్నా గొప్ప పెండ చూడలేదని
తరతరాలు చెప్పుకున్నా ఇది తరగని వైభోగం.
శ్రీనివాస ఆ కళ్యాణంలో.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. భూదేవి మారేనంట పెండ్లి పీట. హారాన్ని సమర్పిస్తున్నారు. నల్లపూసలు, కాసుల బోర్లు,
పగడాల దండలు, ముత్యాల హారాలు, స్వర్ణ కిరీటము, శంకు చక్రము నామము, రాళ్ల లాకెట్ గల రాళ్ల హారాన్ని. స్వర్ణ కిరీటం కిందకు దించండి అయ్యా. అలా చూపించు.
రత్నాలు అక్షంతాలే మురిసేనంట. కళ్యాణ శ్రీనివాసుల చిరునవ్వులే
పద్మావతి సిగ్గులే.
ఎంత వేడినా కృష్ణ బంధమేలరా, బంధములేడి రాధకు చెందు వేయరా, కృష్ణ కృష్ణ చెందు వేయరా, చెందు జానకి ఊవరా. జై Siva Kesava Shri Jagannatha
పూబంతులు ఆడుకుంటున్నారంటే మీ భాగ్యాన్ని మేము మాటలతో చెప్పలేమండి.
శ్రీ 252. శ్రీనివాసుడే బయలుదేరగా అగస్త్యముని ఎదురు వచ్చి
ఆతిథ్యమునే స్వీకరించగా స్వామి మట్టిగా ఆహ్వానించి
భక్తవ శంకర బ్రహ్మదేవులకు శ్రీనివాసుడే మిథిలా పలికి
పద్మావతితో నేను 6 మాసములు ఉండదలిచింది.
పట్టుకో, పట్టుకోండి,
శ్రీనివాసుని పలుకులు వింటూ స్వామి వద్ద సెలవు గైకొని
బంధుమిత్రులు ఆనందముతో బయలుదేరి కదలినారు.
వస్తాయి, అందరికి వస్తాయి, అందరికి వస్తాయి.
అగస్త్యముని ఆశ్రమములో శ్రీనివాసుడే భారత కూడి
ఆనందముతో ఉండట చూసి మునులు ఎంతో మురిసిపోయి
కొంతకాలము గడిచిన తదుపరి ఆకాశరాజు కాలము చెంది
కొంతను తాను అనుసరించి ధరణీదేవిని కైవల్యముంది.
మా పూబంతులు అందరికి వస్తాయి.
ఆకాశరాజు రాజ్యం కోసం కలహం చెందగా
శ్రీనివాసుడే సర్ది చెప్పి రాజ్యము తెచ్చి పంచెనుగా.
ఆ పూబంతులు అందరికి వస్తాయి అమ్మా. దంపతులు ఉన్న వాళ్ళు దంపతులు ఆడుకోండి. దంపతుల చేతుల్లోంచి కింద పడితే 1116 స్వామివారికి సమర్పించుకోండి.
రాణి రాణి
విడి వాళ్ళ చేతుల్లోంచి కింద పడితే 116 రూపాయలు వేసేవాళ్ళు, పుచ్చుకుండేవాళ్ళు. ఏమండి, మనకి హోమాలు చేసుకుంటానికి మంత్రాలు రావండి. వేడుకగా కర్పూర హోమం చేసుకుందాము, సరేనమ్మా? ఏమండి,
ఆకాశరాజు
కర్పూర హోమం చేసుకుందామా? వేడుకగా
చేసుకుందాం, చేసుకుందాం,
గానం చేసుకుందామా?
చేసుకుందాం, చేసుకుందాం,
స్వామివారిని వేడుకుందామా?
వేడుకుందాం, వేడుకుందాం,
వేడుకొందామా?
వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా, వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
వేడుకుందామా, ఆమడి మందుల వాడే ఆది దేవుడే, వాడు కోమలి పల్లాల వాడే దురిత దూరుడే, వాడు కోమలి పల్లాల వాడే దురిత దూరుడే, వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా. వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, పుట్టుగొడ్రాలకు బిడ్డలిచే గోవిందుడే, పుట్టుగొడ్రాలకు బిడ్డలిచే గోవిందుడే, వేడుకొందామా, వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
ఫ్యాన్ లాభం.
ఎవమి కోరిన వరాలు
వాడు అలవేల్మంగ, వాడు అలవేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి
వెంకటేశ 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 పాహి మాం. శ్రీనివాస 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 రక్ష మాం.
వెంకటేశ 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 పాహి మాం.
శ్రీనివాస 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 రక్ష మాం.
వెంకటేశ పాహి మాం. శ్రీనివాస పాహి మాం.
శ్రీనివాస రక్ష మాం. వెంకటేశ పాహి మాం.
గోవింద గోవింద వెంకటరమణ.
వాడ వెంకటరమణ నిత్య కళ్యాణవాస నిత్య ఆనంద నిలయ పచ్చ తోరణాలు వాడ అరుంధతి మాతకు జై, అరుంధతి మాతకు జై, అరుంధతి మాతకు.
కొల్హాపురమున లక్ష్మీదేవి దిగులు చెందుట. కొల్హాపురమున లక్ష్మీదేవి
బంధాలు పారజోలి పురమున గంగే సాధనం నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నాగహరే శ్రీ నాగహరే నాగహరే జగన్నాథహరే నాగహరే శ్రీ నాగహరే నాగహరే జగన్నాథహరే నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ.
నారదముని కొల్హాపురము గోరించి
నారదమునికి నమస్కరించి లక్ష్మీదేవి కుశలము అడిగే.
ప్రాణనాథుడైన జగన్నాథుడై
నేనే లేని వైకుంఠమున ఒంటరి వాడే దిగులు
లక్ష్మీదేవిని శేష
స్వామి వెంటనే వెళ్ళి చూడుము తల్లి.
నారదుడంతలో ప్రవేశించి
లక్ష్మీదేవి ఆందోళనలో దేశాలు
నీరు కారగా నీలి చెరువు చెదరి ఉండగా.
మోము అందాయి.